ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మండలంలోని పారోలు పంచాయతీలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని వైసీపీ సీనియర్ నాయకులు సదానందరెడ్డి శాల్వా కప్పి సన్మానించడంతో పాటు గజమాలతో సత్కరించారు.
వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని ఎంపీపీ భర్త శివారెడ్డి శాల్వా కప్పి సన్మానించారు. సిద్ధవరం పంచాయతీలో వైసీపీ ఎమ్మెల్యే నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు ఘన స్వాగతం పలకడంతో పాటు శాల్వా కప్పి సన్మానించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వెంకటగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి మండలంలోని చింతగుంట గ్రామంకు రాగానే ఆ నాయకులు ఘన స్వాగతంను పలకడంతో పాటు గజమాలతో సత్కరించారు. వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్రను శాల్వా కప్పి సన్మానించడంతో పాటు గజమాలతో సత్కరించారు.
ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, ప్రజలు ఉన్నారు.
జగన్ కోటేస్తారు, ఆయన గుర్తు మీద ఓటేస్తారు. ఇవన్నీ మీకు తెలుసు, నేనేం చెప్పేది. కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా కొన్ని పనులు మేము గుర్తించి చేయాలి. నేను చెప్పుకోవటం కాదు, మీకు తెలుసుంటది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి రాఘవేంద్ర వాళ్ళ అబ్బాయిని నేను, అది కూడా తెలుసా? ఇంకా వాళ్ళు కొన్ని పనులు మంచి పనులు చేశారు కదా, వాళ్ళ కొడుకుగా ఆ మంచి పనులే చేస్తానని మాటిస్తూ మీరు అన్నట్టు జగన్ అన్నే ముఖ్యమంత్రి చేయాలా, ఆయన గుర్తు మీద ఓటేయాలా, నా తల్లిదండ్రులు చూపించిన బాటలో నడుస్తానని మాటిస్తూ గెలిపించి ఎమ్మెల్యేగా చేయాలని కోరుకుంటున్నా. నేను అక్కడ లేను, మా పెదనాయన. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను ప్రజల పక్షాన ఉండా. ఇప్పుడు నువ్వు అన్నావు పెళ్లిదేముందిలే అన్నట్టు, మరి చావుది మా సొంత పెదనాయన, ఆయన చనిపోతే కూడా అంత్యక్రియలకు నేను లేను, ఇక్కడ జాతర జరుగుతుంది. మరి అది బట్టి లాగకూడదు, నా సొంత నూటికి నూరు శాతం. సరేనా? అని చంద్రబాబు నాయుడు పెట్టాడు. ఈ డబ్బులు కూడా ఒకవేళ ఏదన్నా డిలే ఉందనంటే లెటర్లు కొడతా ఉంటాడు. ఈ డబ్బులు పడినాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారు, పద్దెనిమిది వేలు పడినాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారు, ఈ ఆసరా డబ్బులు పడినాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారు, ఏ అని పెట్టే లెటర్లు. సో అందుకని అక్కడి నుంచి కూడా కొంచెం సరే ఉండండి అని చెప్పి ఉండొచ్చు, డబ్బులు మాత్రం వస్తాయి. వీటన్నిటికీ మూల కారణం చంద్రబాబు. ఇవ్వాలని మనసు ఉండేది జగన్మోహన్ రెడ్డి, ఆపాలి నేను లెటర్లు పెడతా మళ్ళా సైలెంట్ గా ఉంటాడు, నాకేం తెలియదు.
గుర్తుపెట్టుకోండి, మిగతా వాళ్ళు కూడా చెప్పండి. ఇది వరకు మీ ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థన. ఇప్పుడు మీ ఓటు వేసి పక్కన కూడా వేయించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలి. నూట యాభై ఒక్క సీట్ల నుంచి నూట డెబ్బై ఐదుకి వెళ్ళాలి. వన్ సెవెంటీ ఫైవ్ మన టార్గెట్. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో ఇది వరకు కనీ వెరి ఎరుగని రీతిలో మెజారిటీ రావాలి. గెలుపు అయితే ఖాయం, అవునా కదా? మెజారిటీ ఎంత? అది అది రాష్ట్ర నంబర్. అది దానికి పనిచేయాలంటే ప్రతి ఒక్కరూ నా ఓటే కాదు, పక్కన కూడా నిద్ర లేపి మరీ బూత్కు తీసుకువెళ్ళాలి. మే పదమూడున రెండు ఓట్లు గుర్తుంది కదా, ఒకటి ఎంపీ గురుమూర్తి గారికి, రెండోది నాకు. దాని గుర్తు మీద ఓటు ఎందుకు వెయ్యాలి అని ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా? ఎవరికి లేవు కదా. కొందరికి ఉంటాయి, ఇళ్లలో ఉండేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఉంటాయి, వాళ్ళకి కూడా తెలియజేయండి. చాలా చాలా తేలికైన పని. పది సంవత్సరాలు మనందరికి గుర్తే ఉంటది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మొదటి ఐదు సంవత్సరాలు ఏం జరిగింది? ఏమీ జరగల, ఏమీ జరగల. తర్వాత ఐదు సంవత్సరాలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఫ్యాన్ ఓరు, ఏ పని చేయలేదు మనం. పిల్లల స్కూల్ నుంచి పెద్దల ఆరోగ్యం వరకు, ఉద్యోగాలు, పరిశ్రమలు, కాలేజీలు, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ప్రతిదీ మన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. పిల్లలకి చదువులు, ఈ పిల్లల చదువులు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో ఇంగ్లీష్ వచ్చేసింది, మారదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు దీర్ఘకాలిక ప్రణాళిక అంటారు. అంటే ఈ రోజు విత్తనం నాటారు, పది సంవత్సరాల్లో మీరే చూస్తారు, అంతే కదా. మనం అందరం చూస్తుంటాం కదా, చెట్టు నాటంగానే వెంటనే మొలకెత్తదు, టైం పడుతుంది. కానీ తేడా కనబడతా ఉంది చూడండి మీరే. బళ్ళు బాగుపరిచినందువల్లే పిల్లలు స్కూల్కి పోతున్నారు. స్కూల్కి పోవడానికి అమ్మఒడిని పెట్టారు. ప్రతి ఒక్కరి బాగు కోరి ఆంధ్ర రాష్ట్రంలో కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, పార్టీలు అసలే చూడను అని చెప్పి అర్హతే ప్రామాణికమని సాటి చెప్పి దాని ప్రకారం అందిస్తున్న ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారిది.